హాయ్ గైస్, ఈరోజు నేను ఒక చిన్న మైక్ ఆర్డర్ పెట్టాను. సో ఎవరైనా ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే మీ లైక్ వల్ల ఈ వీడియో ఇంకొకరికి చేరే అవకాశం ఉంటుంది. సో నా ఛానల్ గ్రోత్ కూడా పెరుగుతుంది. అండ్ కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకుంటే న్యూ సబ్స్క్రైబర్ అని కామెంట్ చేయండి. నేను ఒక వారం కిందట చిన్న మైక్ ఆర్డర్ పెట్టాను, అది ఇప్పుడు వచ్చింది. ఎలాగో వచ్చింది కదా అని చిన్న అన్బాక్సింగ్ వీడియో చేసేద్దామని చాలా ఫాస్ట్గా వచ్చేసి రూమ్లో కూర్చొని అలా సిజర్ తీసుకొని కట్ చేస్తున్నా. సో ముందుగా మొత్తం చెక్ చేశాను, ఎక్కడైనా చిన్న డ్యామేజ్ ఉన్నా సరే అది రిటర్న్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది కాబట్టి సో దాన్ని రిటర్న్ ఇవ్వడానికి పాసిబుల్ అయ్యేటట్టు మొత్తం చెక్ చేశాను. అంతా బాగానే ఉంది, ఎక్కడా చిన్న డ్యామేజ్ లేదు ఆ బాక్స్ మాత్రం. సో దీన్ని ఫుల్గా కట్ చేసి చాలా ఈజీగా ఓపెన్ చేసాను. దీని Flipkartలో రేటింగ్ చూస్తే చాలా బాగుంది, వర్తబుల్ అనిపించింది, అందుకోసమే ఆర్డర్ పెట్టాను. ఇలాంటి మైక్ మాలాంటి చిన్న యూట్యూబర్లకి ఎంతో అవసరం. పెద్ద మైక్ తీసుకుందామంటే బడ్జెట్ లేదు. ఇది నా బడ్జెట్లో చిన్న మైక్. ఆ బడ్జెట్ ఎంతో లాస్ట్లో మీకు చెప్తాను. సో దీని మైక్ మాత్రం చూడడానికి చాలా క్వాలిటీగా వచ్చినట్టుంది. బాక్స్ కింద ఏదో చిన్న ప్యాకేజ్ లాగా ఉంది, ఆ మైక్ పెట్టుకోవడానికి ఏమో, అదే మైక్ దాచుకోవడానికి చిన్న గ్యాడ్జెట్ లాగా. అది కూడా చాలా క్వాలిటీగా ఉంది, సూపర్లా. దాని బిల్డ్ క్వాలిటీ మాత్రం అదిరిపోయింది, సూపర్గా ఉంది. పర్లేదు, ఫ్లిప్కార్ట్ వాడు ఏమాత్రం తగ్గకుండా చాలా నీట్గా ప్యాక్ చేసి పంపించాడు. దీని లెంత్ వచ్చేసి టెన్ మీటర్స్ అన్నారు, ఇంకా ఓపెన్ చేయలేదు కదా, ఓపెన్ చేసి చెక్ చేద్దాం ఎలా ఉంటుంది అన్నది. సో ముందు దీని బాక్స్ చెక్ చేద్దాం. సో నాకు కూడా సరిగ్గా కనిపించట్లేదు, మీకు కనిపించదేమో అందులో ఉన్న ఇన్స్ట్రక్షన్స్, కండిషన్స్ ఏవో చిన్న ఆ మైక్ తాలూకు అవి. ఫైనల్లో డిస్క్రిప్షన్లో దీని లింక్ ఇస్తాను, మీకు ఎవరికైనా నచ్చితే తీసుకోండి. దీని బిల్డ్ క్వాలిటీ మాత్రం అదిరిపోయింది. నేను ఇదా ఇది ఎలా ముందుగానే చెప్పగలుగుతున్నానంటే, నేను వీడియో చేసి అప్లోడ్ చేశాను కదా ముందుగానే, ఆల్రెడీ నేను ఓపెన్ చేసి మొత్తం చూస్తుంటానని మీకు అర్థమైపోవాలి. సో ఆ చిన్న బాక్స్ లాగా ఉంది కదా, మైక్ మైక్ అందులో దాచుకొని ట్రావెలింగ్ కానీ బయటకి తీసుకెళ్ళేటప్పుడు కానీ యూజ్ చేసుకోవచ్చు. దాని బిల్డ్ క్వాలిటీ మాత్రం చాలా బాగుంది.
దాని జిప్పు మొత్తం క్లియర్గా ఉన్నాయి. అందులో కూడా ఇంకేదైనా దాచుకోవచ్చేమో. నాకు తెలిసి ఈ మైక్ అందులో సరిపోదేమో, అది కొంచెం చిన్నది ఇచ్చారు బ్యాగ్ లాంటిది, అది ఇంకా పారేదా. ఇంకా మైక్ ఓపెన్ చేసేద్దామా? సో మైక్ ఓపెన్ చేశాను. సో అందులో చిన్న కవర్లో పెట్టేసి అలా ఉంచారు. మైక్ చూస్తే చాలా లెంతీ కదా, టెన్ మీటర్స్ అంటే ఈ మాత్రం ఉంటుంది దాని దాని వైర్ లెంత్. సో ఆ బాక్స్ని కూడా పక్కన పెట్టేద్దాం. ఇంకా కవర్ ఓపెన్ చేసి మైక్ దాని తాలూకు వైర్ ఓపెన్ చేద్దాం, ఎలా ఉంటుందో చూద్దాం దాని build quality. So mic wire మాత్రం పర్లేదు, బాగానే ఉంది. వీడియోలో చాలా చిన్నదిలా కనిపిస్తుంది కానీ అది పర్లేదు, దాని బిల్డ్ క్వాలిటీ అంతా బాగానే ఉంది. సో దాన్ని ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఉందో. పర్లేదు, వాయిస్ని ఈజీగా లాక్కోగలదు. మనం ఎంత ఎంత మాట్లాడినా సరే ఈజీగా వాయిస్ని. సో దాన్ని ఫిక్స్ చేసి వీడియో కంప్లీట్ చేసేద్దాం. ఫైనల్గా మనం టెస్ట్ చేయాల్సిన చిన్నది ట్రై చేద్దాం. ఫైనల్లో ఎలా ఉంటుంది అన్నది మీకు చూపిస్తాం. మైక్ మాత్రం చాలా సూపర్గా ఉంది. సో మీరు ఎవరైనా ఆర్డర్ చేసుకుందామంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, check it the description. Mic మాత్రం చాలా బాగుంది, వర్తబుల్. బాయ్.